హాయ్ అండి, హ్యాపీ సంక్రాంతి అందరికీ. నేను నోచుకున్న సంక్రాంతి నోములు చెప్తానండి. ఇవి నానబియ్యం అండి,
ఆ!
ఇవి లడ్డూలు నోమండి.
హ్మ్.
ఇది కుండల వంతుకు మేము చెంబులు పెట్టుకుంటామండి.
హ్మ్.
ఇది మంగళగౌరి నోము. మంగళవారం వచ్చింది కాబట్టి మంగళగౌరి నోమని నోముకున్నాను. మంగళవారం వచ్చింది కాబట్టి మంగళగౌరి నోమని నోముకున్నాను. పదమూడు ప్లేట్లల్లా అన్ని ముత్తైదుకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకొని, శనగలు కూడా పెట్టుకొని పదమూడు ప్లేట్లల్లా నోముకోవాలండి. ఇది పీట మీద పిల్లన్లు, అరుగు మీద అద్దాలు.
అవి కూడా పదమూడు కదండీ?
అవి పదమూడు అండి. అవి కూడా అద్దాలు పదమూడు పెట్టాలి.
ఓకే. హ్మ్.
పీట మీద పిల్లన్లు కూడా పదమూడు పెట్టుకోవాలండి.
హ్మ్. చెప్పు.
ఈ మాణిక్యాలు పెట్టింది సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి, సత్యలక్ష్మి.
హ్మ్. ఓకే.
ఒక దాంట్లో కుంకుమ పెట్ట పెట్టాలి, అది మనం ఉంచుకోవాలి.
హ్మ్.
గాజులు పెట్టింది తల్లిగారికి ఇవ్వాలి.
హ్మ్.
మాణిక్యాలు పెట్టింది సంధ్య నోమని, ఇది ఆడపడుచుకిచ్చుకోవాలి.
ఓకే అండి.
మూడు గిన్నెలు పెట్టి మా చిన్నమ్మాయికి నోమిచ్చానండి. ఇది
హ్మ్. ఓకే.
ఇది కూడా మా చిన్నమ్మాయి ఇదే నోము, పదమూడు ట్రైలు.
హ్మ్. ఓకే.
ఇది మా ఆడపడుచుది.
హుహు.
మా పాపకి నోమిచ్చిన పెళ్లి నోములండి. మల్లె నోము, తులసి నోము. ఇవి బంగారు డబ్బలు అంటారు. పదమూడు డబ్బలు తెచ్చుకొని పసుపు రాసుకొని దానిలో ఒక జీడిపండు, రేగుపండు, హరిబూట వేయాలండి. అదేవిధంగా పదమూడు డబ్బలకు సున్నం రాసుకోవాలి. ఇవి వెండి పట్టు అంటారు. ఇందులో కూడా హరిబూటు, జీడిపండు, రేగుపండు వేసి ఇవి కూడా పదమూడు నోముకోవాలండి. పెళ్లి నోము కాబట్టి పదమూడు మాణిక్యాలు, పదమూడు కుంకుమ పెట్టెలు, పదమూడు సాస గిన్నెలు, పదమూడు ముంజరదండలు.
ఓకే.
దొంతులు నోమియ్యాలి పెళ్లి నోము కాబట్టి. అందులో లడ్డూలు వేయాలి. మూడిట్లలో కలిపి పదమూడు లడ్డూలు వేయాలి. ఈ దొంతులల్లో పదమూడు, ఇందులో కూడా పదమూడు.
ఓకే అండి.
ఇది మూసిన పద్మం అంటారండి. రెండు డబ్బలల్లో పదమూడు పదమూడు లడ్డూలు పెట్టి నోమించాలి.
ఇవన్నీ పెళ్లి అయిన తర్వాత ఫస్ట్ సంవత్సరం అండి?
ఫస్ట్ సంవత్సరం ఇవన్నీ పెళ్లికి సంబంధించిన నోములేనండి.
ఓకే.
ఇది కూడా మంగళగౌరి నోమండి. మంగళవారం వచ్చిందని మా అమ్మాయికి నోమిచ్చాను. మనం ప్లేట్లు కానీ ట్రేలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చండి, ఇష్టం. ఇది కైలాస పర్వతం అండి. మా అమ్మాయికే నోమిచ్చాను.
హ్మ్.
కైలాస గౌరీ నోము, కైలాస పర్వతం నోము ఇది.
హ్మ్.
ఇది పదమూడు డబ్బలలో పదమూడు ధాన్యాలు పోసుకున్నామండి. ధాన్యాల డబ్బల నోము అంటారు. ఇది కూడా పీట మీద పిల్లలు, అరుగు మీద అద్దాలు. ఇది మా అమ్మాయిది.
ఓకే అండి.
ఇవేమో జాలి గిన్నెలని పెళ్లి నోముకు సంబంధించినవి. ఇవి కంపల్సరీ పెళ్లి నోము వాళ్ళకి నోమిస్తాం. ఇవి చాణ మీద పదమూడు లడ్డూలు పెట్టాలి, జలి గిన్నెలు పదమూడు పెట్టాలి.
ఓకే.
అంటే పిడిసల్లాగా చేసి రెండింటికి ఒకటి కలపాలి. అంటే ఇరవై ఆరు చేయాలి పిడిసల్లాగా చేస్తే అవి రెండింటికి ఒకటి కడితే పదమూడు అవుతాయి.
హుహు. ఓకే.
ఇందులో కూడా అంతే, అందులో కూడా అంతే.
ఓకే అండి.
ఇది పెళ్లి నోముకు సంబంధించినవి ఇవన్నీ.